జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఎనిమిదవ నెల అయినటువంటి ఈ ఆగస్టు మాసంలో 1వ తారీఖు గురువారంతో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో ముందుగా కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, యువత యువకులలో ఈ సమయం ముందు అంటే ఈ మాసకాలం ముందు ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ సమస్యలు, ప్రేమ ఫలితాలు, ప్రేమికులు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ అంశాల మీద కొంత ఎఫెక్టు ఇన్ఫ్యాక్ట్ పడుతుంది, ఈ సమస్యలు ఈ సమయకాలం ఎందు ఎలాంటి పరిస్థితుల్ని వ్యతిరేకతను అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారు ఎవరైతే కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఈ ఆగస్టు మాసమైనటువంటి 8వ నెల కాలంలో వీరికి ముందస్తుగా గవర్నమెంటు రంగాలలో పనిచేసేటటువంటి వారు, ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేవారు, తర్వాత ప్రైవేట్ రంగాల్లో కొంతమంది బతుకు తెరువు కోసం ఇతర కంట్రీస్కి వెళ్ళి, అంటే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ కొన్ని పరిచయాలు, స్నేహాలు ఏర్పడి అక్కడ బతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడ ఏర్పడిన కొన్ని స్నేహాల వలన బాధించబడుతున్నటువంటి వారిలో ఎవరైతే ఈ తరహా బతుకు తెరువు దగ్గర పరిచయమైనటువంటి ప్రేమలు, అంటే ఇక్కడ ఏర్పడినటువంటి కొన్ని స్నేహాలు అనుకోకుండా ప్రేమగా మారటం, ఆ ప్రేమలో వీరు వారికి చెప్పేటటువంటి మాటలు కానీ వారి యొక్క ఆలోచనలు కానీ పూర్తిగా వారు లొంగిపోవటము, తర్వాత వాళ్ళ మీద డిపెండ్ అవ్వటము, వారితో కలిసి బతకాలనుకొని కొంత ముందుకు పోవటము, అది మధ్యలో కొన్ని పరిస్థితుల వలన వాళ్ళు విడిచిపెట్టేయటము, మధ్య వాళ్ళు చెప్పుడు మాటల వల్ల దూరం అవటము, లేకపోతే వారు కొన్ని రోజులు స్నేహంగా కొన్ని రోజులు వ్యతిరేకంగా, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, వేరే సంబంధాలు చూశారు, ఇలా కుదరట్లేదని చెప్పి ఏవైతే కొన్ని సమస్యలు బయటపడి ఆ సమస్యల వలన ఆ ఇష్టపడినటువంటి వ్యక్తిని, స్త్రీని పొందలేక మానసికంగా వేతన పడుతూ ఏ విధంగా ఆ సమస్యల నుంచి బయటపడాలో అర్థం కాని బాధ అనుభవిస్తున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా పరిస్థితుల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియనటువంటి వారికి ఈ సమయకాలం ఎందు మాత్రము కొన్ని అవకాశాలు, తర్వాత వారి యొక్క పరిస్థితులు, గ్రహస్థితుల యొక్క అనుకూలత ఉండటం వలన వారు మానసికంగా బయటకు చెప్పుకోలేకుండా బాధపడుతున్నటువంటి వేతన ఏదైతే ఉందో అది ఆ సమస్య పూర్తిగా అవరోధించి కొంతమేర ఆ సమస్య నుంచి వారు బయటపడగలిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం ఎందు ఈ రాశి కలిగిన వారికి మాత్రం తప్పకుండా జరుగుతుంది.
అదే మాదిరిగా కొంతమంది విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో కలుసుకోవడానికి కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంతకుముందు దూరమైనటువంటి వారిని కలవటానికి చేసే ప్రయత్నాలు మీకు ఫలించనివి ఈ సమయకాలంలో మీకు తప్పకుండా ఫలిస్తాయి. కాబట్టి మీ నుంచి కాదని దూరమైనటువంటి వారిని మీరు తిరిగి వారిని మాట్లాడటానికి కానీ అసలు సమస్య ఏంటో తెలుసుకోవడానికి కానీ మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా కొంతమేర మీకు ఆ సమస్య నుంచి ఆ అంశం ఏదైతే ఒక ప్రశ్న మిగిలిపోతుందో ఆ ప్రశ్నకి సమాధానం దొరికేటటువంటి మార్గం ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుంది. అలాగే మీరు ప్రేమించినటువంటి ప్రేమకు సంబంధించిన విషయాన్ని కూడా పెద్దలకి తల్లిదండ్రులకు చెప్పుకునే అంశము ఇది ఈ 8వ మాసమైనటువంటి ఈ ఆగస్టు నెలలో ఇప్పుడు తెలియపరచడం కరెక్టా కాదా, దీని ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా అనే దాని గురించి పరిశీలించినట్టయితే మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడినటువంటి అంశాన్ని మీరు పెద్దవారైనటువంటి తల్లిదండ్రుల్లో మీకు ఎవరైతే కాస్త సన్నిహితంగా ఒకరికి చెప్పుకోగలిగినటువంటి ఫీలింగ్ ఉంటుందో వారికి మీరు తెలియపరుచుకోవటం వలన తర్వాత మీ మీద కొంత సమస్యలు, ఇబ్బందులు ఇన్ఫ్యాక్ట్ పడేటటువంటి ప్రమాదం ఉండదు. కాబట్టి ఇప్పుడు మీరు ఇష్టపడుతున్న విషయం ఏదైనా ఉంటే అది మనం మంచిదారా చెడుదారా ఏ దారిలో వెళ్ళాలి ఏమిటి అనేది పెద్దలు మనకు నిర్ణయించి చెప్పాల్సి ఉంది. కాబట్టి తర్వాత ఏదైనా ఒక వివాహమైనా ఒక బంధుత్వమైనా పెద్దవాళ్ళ అనుసరించే జరగాలి. కాబట్టి మీ ఇంట్లో విషయాన్ని పూర్తిగా కాకుండా కొంతవరకు వారికి అర్థమయ్యేలా రివీల్ చేయటం, తెలియపరచడం మంచిది. అలాగే కొంతమంది ఇష్టపడుతున్నటువంటి వారిని, ప్రేమిస్తున్నటువంటి వారిని ఆ ప్రేమను తెలియపరచాలా వద్దనుకునే వారు కూడా ఈ సమయకాలంలో తెలియపరచుకోవడం వల్ల మంచిది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ నెల 19వ తారీఖు పౌర్ణమి తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం మంచిది. అలాగే చాలామంది భార్యాభర్తలు అంటే పెద్దలు కొంతమంది ప్రేమించి చేసుకున్న పెళ్లి కావచ్చు, పెద్దలు కుదిర్చి చేసినటువంటి వివాహం కావచ్చు. పెళ్ళైన కొంతకాలానికి అత్తామామల వల్ల లేదంటే తల్లిదండ్రుల వలన, భర్త తరపున భార్య తరపున మధ్యలో వాళ్ళ వల్ల వారి వారి యొక్క పరిస్థితుల వల్ల వారు ఇది కలిసి ఉండలేకపోవటం, విడిపోయే పరిస్థితులు జరగటము, కొంతమంది చెప్పుడు మాటల వల్ల, ఒకరు ఈగో ఫీలింగ్స్ వల్ల, లేదంటే స్త్రీ పరవ్యక్తి వల్ల, పురుషుడు పరస్త్రీ వలన భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేక సమస్యలు రావటం, ఇబ్బందులు కలగటం, ఈ తరహా ఏదైతే కొన్ని వేతనలు కలుగుతున్న వ్యవహారాలు ఉన్నాయో దానివల్ల సమస్యలని, కేసులని, పంచాయతీలని ఈ తరహా పడుతున్నటువంటి భార్యాభర్తలకు కూడా ఈ సమయకాలం ఒక మంచి అనుకూలం దొరుకుతుంది. ఒకరు అంటే సమస్య అనేది ఇద్దరిలో ఒకరు సౌఖ్యంగా లేనప్పుడే సమస్య ఎదురవుతుంది. కాబట్టి ఒకరు కాదని పోయేటటువంటి వారు కావాలనుకుని వచ్చేటటువంటి వారికి ఆ సమస్యని తీర్చుకోవడానికి ఈ సమయకాలం అనుకూలంగా ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాలు మీరు చేయగలిగినవి, మీరు చేసేవి తప్పకుండా మీకు మంచి సత్ఫలితాలను కూడా అందిస్తాయి. కాబట్టి మీది ఏదైనా భార్యాభర్తల మధ్య సంబంధించిన సమస్యని పరిష్కరించుకోవడానికి ఈ సమయకాలం మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. అలాగే కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి అంశాలలో కొన్ని వివాహేతర సంబంధాల వలన అంటే ఒక్కొక్కరు పెళ్ళయి పిల్లలు ఉండి 10 మందికి చెప్పదగిన ఉండి సొసైటీలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న వారి మధ్య ఏర్పడే రిలేషన్లు కావచ్చు. ఒక్కొక్కరు భార్యాభర్తల మధ్య పెళ్ళైనా అన్ని విధాలుగా ఉన్నా సరే కొంతమంది బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్కరి మీద ఇష్టపడే ప్రేమ భావం ఏర్పడుతూ ఉంటుంది. వాటి వలన వాళ్ళు సరదాగా మాటతో మొదలైన స్నేహము ఎక్కడికో వెళ్ళి దానివల్ల 10 మందిలో పరువు, నలుగురిలో నవ్వులు పాలవటము, సమస్యలు ఫేస్ చేయటము, తీరా వారితో కలిసి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత మధ్యలో నట్టేట మునిగిపోవటము, వదిలేయటము, విడిచిపెట్టేయటము, ఈ తరహా సంబంధించిన సమస్యల వలన ఏదైతే బాధపడుతూ అది బయటకు చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళు వ్యక్తిగతంగా వేతన పడుతూ కలిగినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వివాహేతర సంబంధాలు కానీ ఈ సమయకాలం ముందు మీకు కొంత మంచి చెడు దరిచేర్చే కార్యాలు, ఏ వైపున మీ జీవన ప్రయాణం ముందుకు వెళ్ళాలి, ఏది మంచి ఏది చెడు అనేది మీకు తెలియజెప్పే కార్యాలు, తర్వాత కొన్నిటిని విడిచిపెట్టి పోలేనటువంటి పరిస్థితుల్లో అవి తిరిగి తెలుసుకొని మీ దారికి వచ్చేటటువంటి మార్గాలు కూడా ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అందులో కూడా మీరు కాస్త నిర్లక్ష్యంగా కాకుండా కాస్త శ్రద్ధగా ఒక సమస్యని వీలైనంత వరకు మన తెలివితో ఎలా సొల్యూషన్ చేసుకోగలగాలి అనే ఆలోచన కూడా ఉండటం మంచిది. అదే మాదిరిగా చాలామంది ప్రేమ సమస్యలో మధ్య వ్యక్తుల వలన, కొంతమంది నమ్మించి చెప్పుడు మాటల వలన, కొంతమంది నమ్మి ముందుకెళ్ళి తీరా వారి వలన నష్టపోయామని తెలుసుకునేంత వరకు అర్థం కాదు. పెద్దవాళ్ళ వలన ఒక్కొక్కరు చెడు ప్రయోగాలు, వశీకరణ ప్రభావాలు, మరుగుమందు, వేరే కొంత మాయకు సంబంధించిన తాంత్రిక పూజలు జరిగినప్పుడు కూడా ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి సమస్యల్లో మనం చిక్కుకోకుండా, ఇబ్బంది పడకోకుండా, ఏ సమస్యనైనా అది మెడకు చుట్టుకునే పాము వరకు తీసుకుపోకోకుండా దాంట్లో మంచి చెడు ఏమిటి, మనకి ఎటువంటి వైపు నుంచి ఎటువంటి పోగలుగుతున్నామో తెలుసుకొని ప్రవర్తించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలోనూ, తర్వాత మీ పర్సనల్ లైఫ్లోనూ కొంతమంది బయటికి చెప్పుకోలేక కల్లోలం అవుతూ అల్లకల్లోలంతో మానసికంగా వేదన పడుతూ జీవితాలని ప్రాణాలని పాయంగా పెట్టుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. ఏదైనా మానసికమైనటువంటి వేదన కలిగినప్పుడు ఆ సమస్యని ఏ విధంగా మనం బయటపడవచ్చు, ఏం చేస్తే ఆ సమస్యల నుంచి బయటపడతాం అనేది మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి మీరు కన్సిడర్ చేయగలిగినట్టయితే మీ సమస్యకి తక్కువ రోజుల్లోనే 100% పరిష్కారము, మీరు పడుతున్న బాధని ఏ విధంగా బయటపడగలిగే దాని గురించి పూర్తిగా మీకు ఆ సమస్యని తీసేసి పూర్తి దారిలో కూడా మీకు తగిన సహాయ సహకారాలు కూడా చేసేదానికి పూర్తిగా అవకాశం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.